హాయ్ అండి, నమస్తే అండి. ఇక్కడ పిక్ కనిపిస్తుంది కదండి. ఈ చిత్రంలో ఉన్న బొమ్మలు గమనించండి. ముఖ్యంగా 4 బొమ్మలు ఉన్నాయి. ఈ 4 బొమ్మల్లో ఒక బేబీ పాలు తాగుతున్నాడు. పాలు తాగుతుంటే ఒక బేబీకి ఫుల్గా పాలు వస్తున్నాయి, తాగుతున్నాడు. ఒక బేబీకి మాత్రం రావట్లేదు. అది ఈ బొమ్మలో కనిపిస్తూ ఉందన్నమాట. ఇది వచ్చేసి పుట్టిన బాబు, అంటే నవజాత శిశువు, పుట్టిన 24 గంటల లోపు కానీ, తర్వాత వచ్చేసి 1 మంత్లో కానీ, తర్వాత 6 మంత్ 1 మంత్లోనే ఎక్కువగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా నవజాత శిశువులు అంటే వారం రోజుల లోపు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు పిల్లలు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అంటే, ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఫస్ట్ బేబీ ఉంది కదా, ఇక్కడ బేబీకి నోరు దగ్గర నల్లని భాగం కొంచెమే కనిపిస్తుంది. ఇక్కడ సెకండ్ బేబీకి వచ్చేటప్పటికి ఈ నల్లని భాగము దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇక్కడ నల్లని భాగము కొంచెమే కనిపిస్తుంది, ఈ నల్లని భాగము ఎక్కువ కనిపిస్తుంది. ఇది ఏంటి అంటే తల్లి పాలిచ్చే ఆకారం అన్నమాట. ఈ తల్లి పాలిచ్చేటప్పుడు ఈ నల్లగా ఉంది చూడండి, ఈ నల్లగా ఉన్నదాన్ని ఏరియోలా భాగం అంటారు. దీనికి బుడిపు ఉంటుంది, నిపులు అంటారు దాన్ని. అయితే ఇక్కడ ఈ బాబు వచ్చేసి ఈ నల్లని భాగం ఆల్మోస్ట్ 75% లోపలికి వెళ్ళిపోయింది బాబుకి. నిప్పులతో పాటు 75% బాబు నోట్లో పెట్టుకొని చెక్ చేస్తున్నాడు. సర్చింగ్ చేసేటప్పుడు ఆ బాబుకి పాలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ పిక్లో నిప్పులు ఒకటే బాబు పట్టుకున్నాడు, ఈ నల్లని భాగం అంతా వదిలేసాడు. కానీ బాబుకి అయితే పాలు రావండి. ఎందుకు అంటే ఇక్కడ 4 నాణాలు ఉంటాయి, ఆ నాణాలు పాలు స్టోరేజ్ అయి ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఈ నల్లని భాగం బాబు నోట్లోకి వెళ్ళలేదు కాబట్టి, బిడ్డ నోట్లోకి వెళ్ళలేదు కాబట్టి పాలు ఆ బాబుకి రావన్నమాట. ఇక్కడ ఇంకో పిక్ చూస్తున్నాను చూడండి. ఈ నల్లని భాగం అంతా లోపలికి వెళ్ళినప్పుడు ఈ 4 నాణాల స్టోరేజ్ మొత్తం ఉన్న చూడండి, దగ్గరకు చూపిస్తున్నాను. ఈ 4 నాణాలు బాబు నోట్లోకి వెళ్ళిపోయి చక్కగా పాల గ్రంథుల్లో నుంచి పాలు చక్కగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఈ నాలుగో పిక్కు చూడండి. ఇక్కడ వచ్చేసి బాబు నోట్లో నిప్పులు మాత్రమే ఉంది, బిడ్డ నోట్లో. ఈ 4 నాణాలు అలాగే ఉన్నాయి, అంటే దాన్ని సెర్చ్ చేయట్లేదు అన్నమాట, ప్రెస్ చేయట్లేదు. సో కాబట్టి ఈ పాలు ఇలాగే ఉన్నాయి. బాబు నోట్లోకి ఎంతసేపు అయినా గాలి వెళుతుంది కానీ పాలు వెళ్ళవన్నమాట. సో ఈ బొమ్మను చూసినప్పుడు ఎవరైతే రీసెంట్గా డెలివరీ అవుతున్నారో, డెలివరీకి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు మాత్రము ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, భర్త కానీ, అత్తమామలు కానీ మరి తెలుసుకోవాల్సిన ముఖ్య అంశం అన్నమాట ఇవి వచ్చేసి. అంటే సరైన పద్ధతి అనేది ఇదన్నమాట. ఇది ఈ బొమ్మకు సంబంధించిన పిక్ ఇదన్నమాట. అంటే ఈ లోపల పాల గ్రంథులు సంపూర్ణంగా బిడ్డకి పాలకు లోపలికి వెళుతున్నాయి అనేది తెలపడం కోసం ఈ పిక్కు. ఇక్కడ బాబు నిప్పులు ఒక్కటే పట్టుకున్నాడు కాబట్టి ఈ పాలు రావట్లేదు, బాబు నోట్లోకి గాలి ఒక్కటే పోతుంది అనేది తెలపడం కోసం ఈ పిక్ అన్నమాట. సో కాబట్టి ఎవరైతే తల్లికి పాలు ఇస్తున్నారో చాలామంది ఏం చేస్తారంటే బిడ్డ పుట్టిన వెంటనే పాలు రావనుకుంటారండి. పాలు తల్లి ఆహారం తిన్నా తినకపోయినా తల్లికి పాలు ఉంటాయి. మీరు ఈ విధంగా ఆపరేషన్ అయినా సరే, మామూలుగా డెలివరీ అయినా సరే, నార్మల్ డెలివరీ అయినా సరే పాలు అనేది కంపల్సరీగా ఇప్పించండి. ఎందుకంటే బిడ్డకి పుట్టిన గంటలోపు పాలిస్తే ఆ ముర్రు పాలు అనేవి బిడ్డకు వస్తాయి, కే విటమిన్ వస్తుంది, మరి చాలా విటమిన్స్ ఉంటాయి. ముఖ్యంగా ఆ కే విటమిన్ ఏంటంటే తల్లిపాలలో ఉండేది. ఆ బొడ్డు కట్ చేసినప్పుడు బ్లీడింగ్ అవుతుంది, అది ఆగిపోవటానికి కే విటమిన్ పనిచేస్తుంది. సో కాబట్టి చాలామంది తల్లులు హాస్పిటల్స్లో అమ్మాయి అన్నం తినలేదు అందుకని పాలు రావు అని చెప్పనని ఏం చేస్తున్నారంటే డబ్బా పాలు తీసుకొచ్చి పోస్తున్నారు. దయచేసి మాత్రం అలా పోయొద్దండి, ఆ పిల్లలకి హానికరము. సో కాబట్టి తల్లికి పాలు ఉంటాయి. కొంతమంది తల్లులు 7వ నెలనే డెలివరీ అవుతారు. వాళ్ళకి పాలు వచ్చినప్పుడు మరి 9వ నెల నిండి ఇచ్చిన డెలివరీ అయిన తల్లికి పాలు ఎందుకు ఉండవండి? కేవలం మీ అపోహ మాత్రమే, కానీ ప్రతి తల్లికి పాలు ఉంటాయి. కాబట్టి మీరు అన్నం పెట్టినా పెట్టకపోయినా ఆల్మోస్ట్ వాళ్ళకి సెలైన్ ఎక్కిస్తారు. సో కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ 7వ నెల నుంచి పాలు వస్తాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే ఈ నిప్పులు ఉంది కదండి, ఈ నిప్పులకి చిన్న చిన్న కుసాల్లాగా ఉంటాయి. అవి గీరేసి స్నానం చేసేటప్పుడు తల్లి ఎవరైతే ఉన్నారో స్నానం చేసేటప్పుడు గిల్లేస్తే అవి పోతాయి. కాబట్టి బిడ్డ ఇప్పుడు డెలివరీ అయిన వెంటనే పాలు నోట్లో పెడితే చక్కగా పాలు ఆ బిడ్డ సెచ్చింగ్ చేస్తేనే పాలు వస్తాయండి. ఈ పాలు ఇవ్వడానికి కూడా 2 హార్మోన్స్ పనిచేస్తాయి. ఒకటి వచ్చేసి ప్రొలాక్టిన్, రెండు వచ్చేసి ఆక్సిటోసిన్. ఈ 2 హార్మోన్స్ ద్వారా పిల్లలకి పాలు తల్లి నుంచి బిడ్డ నోరు పెట్టినప్పుడు ప్రొలాక్టిన్ హార్మోన్ పనిచేస్తుంది. మళ్ళీ మెదడు నుంచి మళ్ళీ బిడ్డకి పాలు అందటానికి ఆక్సిటోసిన్ హార్మోన్ పనిచేస్తుంది. సో కాబట్టి ఎవరైనా సరే డెలివరీ అయినా ప్రతి తల్లికి బిడ్డకి గంటలోపు పాలు ఇవ్వండి. ఎందుకంటే బిడ్డ గంటలోపు బాగా షార్ప్గా హుషారుగా ఉంటాడు. తర్వాత ఈ వాతావరణానికి కొంచెం ఏంటంటే ఈ వాతావరణానికి బాగా నిద్ర వచ్చేస్తుంది, నిద్రపోతాడు. కాబట్టి మరలా తను లేసేటప్పటికి మళ్ళీ బాబుకి పాలు రావాలంటే ముందు బాబు బేబీ ఏ పాపైనా బాబు అయినా ఎవరైనా నోరు పెట్టి సెట్ చేస్తేనే పాలు వస్తాయండి, లేకపోతే రావు. కాబట్టి దయచేసి పిల్లలకు మాత్రం వెంటనే పుట్టిన గంటలోపు ఇవ్వండి పాలు. తల్లి పాలు అనేది చాలా శ్రేష్టమైనవి. కాబట్టి మనకి మా ఈ అమ్మాయికి పాలు రాలేదు, తల్లికి పాలు రాలేదు, వేరే తల్లి చేత ఇప్పిద్దామనే ప్రయత్నాలు మాత్రం దయచేసి చేయొద్దు. లేదు పోతపాలు పట్టిద్దామనే ప్రయత్నాలు చేయొద్దు. లేకపోతే వాళ్ళు రాసిచ్చే వాటర్ బాటిల్స్ తీసుకొచ్చి పట్టిద్దామని ప్రయత్నం చేయొద్దు. కేవలం తల్లి పాలు ఇవ్వడం ద్వారా తల్లికి బిడ్డకి చాలా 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 మంచి ఆరోగ్యకరంగా ఉంటారు. తర్వాత వచ్చేసి బిడ్డకి ముందు విటమిన్స్ అందుతాయి. ఫస్ట్ టీకా ఎవరిస్తారంటే తల్లి పాలలోనే ఉంటుంది అన్నమాట టీకా. సో తర్వాత బీసీజీ టీకా వేస్తారు ఎడమ చేతికి బిడ్డకి. సో కాబట్టి బిడ్డకి పాలిచ్చే విధానం మాత్రము ఇదండి పొజిషను. ఇంకా ఉన్నాయి, అది కూడా నేను వేరే వీడియోస్ చేస్తాను. వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది. సో కాబట్టి ఇదండి నవజాత శిశువు బిడ్డకి పాలిచ్చే విధానం.